B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. మే ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు పన్నెండు రాశుల్లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ పన్నెండు రాశుల్లో జన్మించినటువంటి వారికి ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఏ ఏ రోజుల్లో ఆదాయం బాగుంటుంది, ఏ ఏ రోజుల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి, ఏ ఏ రోజుల్లో మానసిక ప్రశాంతత లోపిస్తుంది, ఎప్పుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి అనేటువంటి విషయాల గురించి క్లుప్తంగా తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గమనించాల్సిన అంశం ఏంటంటే, ప్రధానంగా గ్రహాలన్నీ కూడాను మారబోతున్నాయి ఈ మే మంత్లోనే. మే పద్నాలుగో తారీఖు నుంచి మే పద్నాలుగో తారీఖు రోజున గురువు మిథున రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. అలాగే కొన్ని పంచాంగాలలో పదహారో తారీఖు మరియు కొన్ని పంచాంగాల్లో పద్దెనిమిదో తారీఖు రోజున రాహువు మీనరాశి నుంచి కుంభరాశిలోకి, కేతువు కన్యా రాశి నుంచి సింహరాశిలోకి ప్రయాణం చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రధానమైనటువంటి గ్రహాలు గురువు, రాహువు, కేతువు ఈ నెలలోనే మార్పు చెందబోతున్నారు. కాబట్టి దీని ప్రభావము భవిష్యత్తులో అనగా వచ్చే మే తర్వాత, మే పదిహేనో తారీఖు తర్వాత జరిగేటువంటి సంఘటనలకి మే ఒకటో తారీఖు నుంచే నాంది కాబోతుంటాయి. కాబట్టి ఈ మే పదిహేను తర్వాత జరిగేటువంటి మార్పులకి ఒకటో తారీఖు నుంచే శ్రీకారం చుట్టబోతాయి. కాబట్టి గ్రహాలన్నీ కూడాను మార్పులు అనేటువంటివి ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా గమనించగలరు. ఇక మనం గ్రహాల యొక్క స్థితిగతులు చూసుకున్నట్లయితే మేషంలో రవి, అలాగే వృషభంలో గురువు, కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, మీనంలో శుక్రుడు, బుధుడు, శని, రాహువు. బుధుడు ఏడవ తారీఖు నుంచి మేషరాశిలోకి ప్రవేశం చేస్తాడు. మే ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు తులారాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం తెలుసుకున్నాం కదా. ఇక ఈ గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి చూసుకున్నట్లయితే ప్రధానంగా తులారాశి వారికి షష్టమ స్థానముందు శని, రాహువు, శుక్రుడు, బుధుడు ఈ యొక్క కలయిక మీకు చేపట్టినటువంటి పనులలో విజయాన్ని సూచించేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి తలపెట్టినటువంటి పనులన్నీ కూడాను మొండి ధైర్యంతో ముందడుగు వేస్తేనే విజయము సంప్రాప్తమవుతుంది అనేటువంటి సూచన ఈ గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి మనకు తెలుస్తుంది. ఇక సప్తమంలో ఉన్నటువంటి రవి బుధుల యొక్క సంచార ప్రభావం భాగస్వామ్య వ్యాపారం చేసేవాళ్ళైతే, లేకపోతే జీవితంలో జీవిత భాగస్వామి ఎవరైనప్పటికీ కూడా వారితో కాస్త మర్యాదపూర్వకంగా వ్యవహరించగలగాలి. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మర్యాదపూర్వకంగా అనే ఒక వర్డ్ అనేటువంటిది అంటే ఏంటి, వాళ్ళకి గౌరవం ఇవ్వడం అనేటువంటిది ముందుగా మీరు చేస్తే ఈ యొక్క పదిహేను రోజుల పాటు వారి నుంచి ఎటువంటి ఇబ్బందికర పరిస్థితులు మీరు ఎదుర్కొనరు. గుర్తుపెట్టుకోండి ఇదొక్కటి కూడా. ఇక అష్టమ గురు సంచార ప్రభావము మీకు ప్రధానంగా ధనపరమైనటువంటి ఖర్చుల్ని అధికంగా మీకు సూచించబోతుంది, అది మీరు గమనించాలి. అలాగే సహాయ సహకారాలు ఎదుటి వాళ్ళ నుంచి ఆశించడం కంటే మీరు మీరుగా స్వయం కృషితో మీరు ముందడుగు వేసే ప్రయత్నం చేసుకోవాలని గ్రహము సూచన చేస్తుంది. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటిది. అనవసరమైనటువంటి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఇక దశమ కుజ ప్రభావం వలన ఉద్యోగ స్థానంలో కుజగ్రహ ప్రభావం అనగా కుజుడు స్తంభించి ఉన్నటువంటి కారణం చేత ప్రధానంగా ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో మీకు ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి. తోటి ఉద్యోగస్తులు, ఉన్నతాధికారులు సహాయ సహకారం లేకపోవడం వల్ల మీరు కాస్త మనస్తాపానికి గురయ్యేటువంటి సంఘటనలు ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళకి జరుగుతాయి. ఇక నిరుద్యోగస్తులు బాగా ప్రయత్నము చేస్తే తప్ప ఉద్యోగము లభించినటువంటి పరిస్థితి ఈ తులారాశిలో జన్మించినటువంటి వారికి ఎదుర్కోబోతున్నారు. కాబట్టి ఈ షష్టమందున్నటువంటి శని రాహుల గ్రహ ప్రభావమే మీకు అనుకూలము తప్ప మిగతా గ్రహాలు అనుకూలంగా లేని కారణం చేత కొన్ని ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి ఎదురవ్వక తప్పదు. ముఖ్యంగా ఎటువంటి రంగంలో ఉన్నటువంటి వ్యాపారస్తులకైనా వాళ్ళకి సాధారణమైనటువంటి వ్యాపారమే జరుగుతుంది తప్ప ఏదో ఊహించుకొని జరగలేదనే బాధపడకుండా ఉన్నదానితో సంతృప్తికరంగా మీరు కనుక ప్రయాణం చేసినట్లయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వ్యాపారస్తులు అన్ని రకాల వ్యాపారస్తులకి మంచి జరుగుతుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే మీరు అతి ఆత్మవిశ్వాసం పెట్టకుండా ఉండడమే మంచిదని గమనించాలి. అంటే మిమ్మల్ని మీరు గుర్తెరగండి, మిమ్మల్ని మీరు ఎక్కువగా ఊహించుకోకండి అనే విషయాన్ని మీకు తెలియజేస్తుంది. కాబట్టి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మీరు అనుకున్న దానికంటే ఎక్కువగా కష్టపడే ప్రయత్నం చేయండి. దైవానుగ్రహం మీరు సంపాదించుకోవాలి. దైవానుగ్రహంతోనే మీరు ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఈ తులారాశిలో జన్మించినటువంటి విద్యార్థులు ఉన్నత స్థానానికి చేరుకోగలుగుతారు. ఇక వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలకి అమ్మాయిలకి మరి యొక్క వారం తర్వాతనే అనగా నెక్స్ట్ జూన్లోనే, అనగా వారం కాదు జూన్లోనే మీకు మంచి సంబంధాలు కుదిరేటువంటి అవకాశాలు గోచరమవుతున్నాయి. ఇది మీకు సంబంధించినటువంటి చెప్పేటువంటి విషయాలు కాబట్టి జాగ్రత్త పడాల్సినటువంటి పరిస్థితి. ఇక వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ యొక్క పన్నెండవ తేదీ మహావైశాఖి వైశాఖ పౌర్ణమి సందర్భంగా సముద్ర స్నానము చేయాలని శాస్త్రం. కాబట్టి ఈ యొక్క తండ్రి వైపు ఆరు తరాలలో, తల్లి వైపు మూడు తరాలలో ఏవైనా దుర్మరణాలు అంటే road accident, fire accident, suicide attempt, నదిలో బావిలో పడి చనిపోవడం, ఇంట్లోంచి వెళ్ళిపోవడం, లివర్ ఫెయిల్యూర్, కిడ్నీ ఫెయిల్యూర్, క్యాన్సర్తో ఏ విధంగా చనిపోయినా, పిండ ప్రదానాలు చేయలేకపోయినా, అరవై సంవత్సరాల లోపల ఏ విధంగానైనా చనిపోయినా వాటిని పితృశాపము, స్త్రీ శాపము లేదా సర్పశాపములుగా పరిగణించ జరుగుతుంది. కాబట్టి ఈ దోష నివారణార్థమై పన్నెండవ తారీఖు రోజున ఈ పంచశాప నివృత్తి అనగా స్త్రీ శాపము, గురు శాపము, దైవ శాపము, పితృశాపము, సర్పశాపముల నివృత్తికి సంబంధించినటువంటి పూజాది కార్యక్రమాలు చేయించడం జరుగుతుంది. అయితే ఇక్కడ ప్రధానంగా ప్రేక్షకులు గమనించాల్సిన అంశం ఏంటంటే, ఈ యొక్క శాప నివృత్తి కోసమై సంబంధించి జనాలకి కొన్ని బురిడీ మాటలు, అంటే ఉన్నవే ఇరవై ఏడు నక్షత్రాలు, ఆ ఇరవై ఏడు నక్షత్రాలలో పంతొమ్మిది నక్షత్రాల్లో పుడితేనే ఈ శాపాలు ఉంటాయి, దోషాలు కాదండి, నక్షత్ర దోషాలు కాదండి. ఈ యొక్క పంతొమ్మిది నక్షత్రాల్లో పుడితే ఈ ఐదు రకాల శాపాలు, ముఖ్యంగా పితృశాపం, స్త్రీ శాపం ఉంటుందని చెప్పి ప్రధానంగా జనాలని మభ్యపెడుతున్నారు. ఆ యొక్క మాయా మాటలకి లోబడకండి, అది మీకు మంచి చెప్పేటువంటి విషయం. ఇంకొక విధానంగా ఏంటంటే, అలా అనుకొని భ్రమపడి వెళ్ళినటువంటి వాళ్ళకి ఒకే బ్రాహ్మణుని పెట్టి దాదాపు మూడు లేదా నాలుగు గంటలు జరగాల్సినటువంటి పూజా విధానాన్ని కేవలం నలభై ఐదు నిమిషాలు లేదా ఒక గంటలో ఈ యొక్క కార్యక్రమాన్ని తుడిచిపెట్టేసేసి సంఖ్య పెంచుకుంటూ చేసుకుంటున్నారు తప్ప ప్రయోజనాన్ని కల్పించట్లేదు. అందుకే చాలామంది చేయించుకున్న వాళ్ళు కూడా మళ్ళీ మేము మళ్ళీ చేయించుకుంటామని చెప్పి చెప్తున్నారు. కాబట్టి ఇక అటువంటి మాయా మాటల వల్ల కడకుండా చక్కగా ఈ సంబంధించినటువంటి కార్యక్రమంలో పాల్గొనే ప్రయత్నం చేయండి. ఇక గమనించుకున్నట్లయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి మహిళలకి ముఖ్యంగా మీకు బాధ్యతలు పెరుగుతాయి, కానీ వాటి వల్ల ఫలితము శూన్యంగా ఉంటుంది. అంటే ఏంటి, ఎక్కువగా ఎదుటి వాళ్ళ కోసం శ్రమ పడాల్సినటువంటి పరిస్థితులు మీకు ఎదురవుతాయి. మొహమాటానికి కావచ్చు, బంధువులు, స్నేహితులు, వాళ్ళు వాళ్ళు తలపెట్టినటువంటి కార్యక్రమాలు మీరు పూర్తి చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరు ఏదైనా కానీ పని ప్రారంభించేటప్పుడు ఆచితూచి స్పందించండి. వివాహం కావాల్సినటువంటి అమ్మాయిలకి కాస్త గడ్డు కాలం అని చెప్పవచ్చు. అయితే సంతానం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులకి మాత్రం కొంతవరకు ఆనందదాయకమనే చెప్పవచ్చు. కానీ జాగ్రత్తలు పాటించాలి. సంతానం కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళు కుజగ్రహ ప్రభావము అనేటువంటిది ఉండడం వల్ల డాక్టర్లు సూచించిన విధంగా రెస్ట్ తీసుకుంటే సంతానానికి ఎటువంటి ఇబ్బంది అనేటువంటిది కలగదు. ఇక గమనించుకున్నట్లయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి మహిళలు ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, లేకపోతే చిన్నపాటి చేతి వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ ఆశించిన మేర ధనాదాయము లభించకపోవచ్చు. కాబట్టి పెట్టుబడులు పెట్టి నష్టపోవడం కానీ, లేకపోతే ఇతరులకి జామీందారుగా ఉండడం కానీ వంటి వాటికి చేయకండి. ఫైనాన్స్ వ్యవహారాల్లో ఈ తులారాశిలో జన్మించినటువంటి మహిళలు తలపెట్టకపోవడమే చాలా మంచిది. ఎందుకంటే అప్పు తెచ్చి చేసుకోవడం వల్ల కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఈ మహిళలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే ఈ తులారాశిలో జన్మించినటువంటి వారికి ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు రోజువారీ కార్యక్రమాల్లో ఏ విధంగా ఉండబోతుంది? ముఖ్యంగా ఒకటి, రెండు, మూడు తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే సంతానంతో విభేదాలు, సంతాన మూలకంగా ఖర్చులు పెరుగుతాయి. దూర ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తుల సహాయ సహకారాలు, సమాచారాలు మీకు లభిస్తాయి. ఇక మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. ఆస్తికి సంబంధించినటువంటి వివాదాల్లో కొంత కొంతమేర మీకు అడుగులు జరుగుతాయి. కాబట్టి ఏదైనా కొంత పాజిటివే, కానీ ఎక్కువగా నెగిటివ్ సంతానపరంగా ఖర్చులుగా, సంతాన మూలకంగా ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయని చెప్పవచ్చు. ఇక నాలుగు ఐదు తారీఖుల్లో ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళలో ఉద్యోగం మారితే బాగుండు అనే ఆలోచన కలుగుతుంది. కొంత చిన్నపాటి చికాకుల సమస్యలు ఉన్నప్పటికీ ధనపరమైనటువంటి సమస్యలు ముఖ్యంగా తీరుతాయి. ఇక ఆరు ఏడు తారీఖుల్లో చూసుకున్నట్లయితే అన్ని రకాల ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, వృత్తుల్లో ఉన్నటువంటి అన్ని రకాల వ్యక్తులకి కూడా ఆనందదాయకంగా ఉంటుంది. అనుకున్న దానికంటే ఎక్కువగా డబ్బుల్ని ప్రోగు చేసుకోగలుగుతారు. ఇక ఎనిమిది, తొమ్మిది, పది తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే అనవసరమైనటువంటి ఖర్చులు, వృధా ప్రయాణాలు కలిగే అవకాశం ఉంటుంది. మానసికంగా ఆందోళనగా ఉంటారు. ఒక జిగ్జాగ్ వ్యవస్థలాగా ఉంటుంది. ఏ పని చేయాలన్నా సంతృప్తికరంగా ఉండదనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. ఇక పదకొండు పన్నెండు తేదీలో కనుక గమనించుకున్నట్లయితే ప్రధానంగా అనుకున్నటువంటి ఎప్పటి నుంచో చేయాలి, పూర్తి చేయాలనుకునేటువంటి పనులన్నీ కూడాను పెండింగ్లో ఉన్నటువంటి పనులని పూర్తి చేసుకోగలుగుతారు. సంతోషముతో విందులు వినోదాలు కుటుంబ సభ్యులతో పాల్గొంటారు. పాత మిత్రుల కలయిక మీకు ఆనందాన్ని కలగజేస్తుంది. ఇక పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే సంతానం మూలకంగా ఖర్చులు పెరుగుతాయి. అంతేకాకుండా కుటుంబ పరముగా కాస్త ఇబ్బందికర పరిస్థితులు, కుటుంబంలోని వ్యక్తులతో వాగ్వివాదాలు చోటు చేసుకుంటాయి. ఇక ధనము అధికంగా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. మానసికంగా ప్రశాంతత లేని జీవితాన్ని, ఏదో ఒక భయము లేదా ఒక ఆందోళనతో జీవితాన్ని పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖులో గడుపుతారని చెప్పొచ్చు. ఏతావాతా చెప్పొచ్చేది ఏమిటంటే ఎనిమిది, తొమ్మిది, పది, పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖులో ఖర్చులు అధికంగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వాళ్ళు ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు వచ్చేటువంటి సమస్యల పరిష్కారం కోసం ప్రధానంగా దత్తాష్టకము, విష్ణు అష్టోత్తరము రోజుకి మూడు సార్లు కనుక పారాయణ చేసుకున్నట్లయితే తప్పకుండా చాలా మటుకు సమస్యల నుంచి బయటపడతారని చెప్పవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.